Hi hello welcome back to Tejaswini Fashions. ఈ రోజు నేను చూపించే కలెక్షన్స్ వచ్చేసరికి జెరీ బార్డర్ వస్తుందండి. జెరీ బార్డర్ చిన్న బార్డర్ వస్తుంది విత్ జెరీ లైన్స్ అండ్ మొత్తం floral design, full all over design అన్నమాట. ఇది వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు లాంగ్ వీడియో చూడాలి అనుకుంటే కింద ఉంది, ఖచ్చితంగా చూడండి. లాంగ్ వీడియోలో లాంగ్ వీడియోలో నేను ప్రతిదీ ఓపెన్ చేసి పెట్టాను, అది ఖచ్చితంగా చూడండి అండ్ స్కిప్ అయితే చేయొద్దు. చూస్తున్నారు కదా, ఇది జెరీ బార్డర్ వచ్చింది అండ్ ఆల్సో ఫ్లోరల్ డిజైన్, మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ ఎంత బాగుందో చూడండి. ఇది బయట వచ్చేసరికి twelve hundred thousand eight hundred పడే కాస్ట్ మనకు వచ్చేసరికి మన తేజస్విని షాప్ లో వచ్చేసరికి జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. మీరు లాంగ్ వీడియో ఇంకా శారీస్ ఇవన్నీ ఓపెన్ చేసిన వీడియోస్ అన్ని కూడా లాంగ్ వీడియోలో ఉంది. ఖచ్చితంగా లాంగ్ వీడియో అయితే ఓపెన్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఏ శారీస్ కావాలో అండ్ ఏదైతే నచ్చిందో మీకు దాన్ని స్క్రీన్ షాట్ మాత్రం తీసుకోండి. ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి అయితే ఖచ్చితంగా మెసేజ్ చేయండి. సో రేపటి వీడియోలో ఖచ్చితంగా మనకి కొత్త కొత్త కలెక్షన్స్ అన్ని చూపిస్తాను. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ రేపటి వీడియోలో కలుద్దాం. Until then bye bye.